Employees Provident Fund Organisation P F ఖాతాదారులకు గుడ్ న్యూస్ అందించింది. సేవలను సులభతరం చేసేందుకు EPFO కొత్త ఫీచర్ ని తీసుకొచ్చింది. పాస్బుక్ లైట్ ఫీచర్ ను ప్రవేశపెట్టింది. ఖాతాదారులు తమ మొత్తం పిఎఫ్ ఖాతా వివరాలను లాగిన్ అవ్వకుండానే ఒకే క్లిక్ తో తెలుసుకోవచ్చు. ఎస్, మీ పిఎఫ్ ఖాతా వివరాలను పోర్టల్ నుండి నేరుగా వీక్షించవచ్చు. ఇప్పటి వరకు మీరు మీ పిఎఫ్ బ్యాలెన్స్ లేదా లావాదేవీలను తనిఖీ చేయడానికి విడిగా పాస్బుక్ పోర్టల్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. కానీ కొత్త పాస్బుక్ లైట్ ఫీచర్ ఈ సమస్యను తొలగించింది. ఈ మీ ఫోన్ లో మీకు సందేశం రాకపోయినా మీరు ఇప్పుడు పాస్బుక్ లైట్ ద్వారా మీ పిఎఫ్ ఖాతాలో జమ చేయబడిన మొత్తాన్ని తనిఖీ చేయవచ్చు. ఉద్యోగులు తమ కాంట్రిబ్యూషన్, విత్డ్రా మొత్తం బ్యాలెన్స్ గురించి పూర్తి సమాచారాన్ని సభ్యుల పోర్టల్లో నేరుగా వీక్షించవచ్చు. కార్మిక ఉపాధి మంత్రి మన్సుఖ్ మాండవీయ ఒక కార్యక్రమంలో ఈ సేవను ప్రకటించారు. పిఎఫ్ సభ్యుల సౌలభ్యాన్ని పెంచడమే కాకుండా ప్రస్తుత పాస్బుక్ పోర్టల్ పై భారాన్ని కూడా తగ్గిస్తుందని ఆయన పేర్కొన్నారు. అతిపెద్ద ప్రయోజనం ఏంటంటే మీరు ఇకపై కావాల్సిన సమాచారం కోసం ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం అయితే లేదు. మీకు పూర్తి సమాచారం ఒకే చోట ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసుకోవటం ద్వారా మీరు మీ అన్ని పిఎఫ్ సమాచారాన్ని ఉంచుకోవచ్చు. ఇంకా మీరు త్వరగా వివరాల కోసం శోధించవచ్చు, సమయాన్ని ఆదా చేయొచ్చు కూడా. ఉద్యోగులు ఇప్పుడు తమ పాత ఖాతా నుండి కొత్త ఖాతాకు నిధులు సరిగ్గా బదిలీ అయ్యాయని నిర్ధారించుకోవటానికి వారి పిఎఫ్ బదిలీ స్థితిని ఆన్లైన్ లో ట్రాక్ చేయొచ్చు. వారి కొత్త పిఎఫ్ ఖాతాలోని బ్యాలెన్స్ ఇంకా సేవా గంటలు సరిగ్గా అప్డేట్ అయ్యాయో లేదో కూడా తనిఖీ చేయొచ్చు.